నిర్ణయిస్తారు. సో ఆ వివరాలు మొత్తం చెప్తారంటూ కూడా నిన్న కేబినెట్ భేటీ అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడినటువంటి అంశం. సో ఇట్లా ఒకవైపు ఈ అంశం ఇట్లా ఉంటే కేబినెట్ సంబంధించి, ఇంకొక వైపు రాష్ట్రంలో శాసనమండలి ఎన్నికలు, పట్టభద్రుల శాసనమండలి ఎన్నికలు కూడా వేడెక్కుతున్నాయి. ఎన్నికల ప్రచారం కూడా జరుగుతోంది. సో ఇంకొక 4 రోజులు మాత్రమే ఈ ప్రచారం ఉన్నటువంటి క్రమంలో ఉప ఎన్నిక ప్రచారం కూడా వేడెక్కుతోంది. ఈ నెల 27న పోలింగ్ ఉండడంతో ఈ ఒక్క సీటు కోసం 3 ప్రధాన పార్టీలు అట్లాగే ఇండిపెండెంట్స్ కూడా ఎన్నికల బరిలో ప్రచారంలో దూకుడుగా ఉన్నాయి. ఇక మరోవైపు అరచేతిలో వైకుంఠం చూపించారని కాంగ్రెస్ పైన బీఆర్ఎస్ పార్టీ ఫైర్ అవుతోంది. మంత్రులు అధికార దుర్వినియోగం చేస్తున్నారని అటు బీజేపీ ఆరోపిస్తోంది. ఈ విమర్శలు ఎలా ఉన్నా 6 గ్యారెంటీల ప్రచారాస్త్రాలుగా చేసుకుని గ్రాడ్యుయేట్ ఓటర్స్ దగ్గరికి వెళ్తోంది. మొత్తానికి విద్యావంతుల సమరం వాడి వేడి మాటల యుద్ధంగా మారుతున్నటువంటి పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ అంశాలన్నీ ఇట్లా ఉంటే తెలంగాణలో జిల్లాల మార్పు జరగబోతోందా, కుదింపు జరగబోతోందా అన్నది కూడా ఒక చర్చ ఈరోజు స్టార్ట్ అవుతోంది. సో ఎట్లా ఉండబోతున్నాయి ఇవే జరిగితే గనక మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో పాల్గొంటున్నారు చరణ్ కౌశిక్ యాదవ్ గారు, టీపీసీసీ జనరల్ సెక్రటరీ, అట్లాగే విజయారెడ్డి గారు మరి కాసేపట్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు జాయిన్ కాబోతున్నారు. గంగాపురం వెంకటరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, డాక్టర్ జయరాం గారు రాజకీయ విశ్లేషకులు. రైట్, ముందుగా చరణ్ కౌశిక్ గారు, గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to news agenda.
Sir good morning అండి. Good morning
Kaushik గారు, ప్రధానమైనటువంటి ఆరోపణ, సరే మిగతా అంశాలు ఒక్కొక్కటిగా మాట్లాడుతుంటే ఇప్పుడున్నటువంటి the first ప్రతిపక్షం నుంచి వచ్చినటువంటి ఆరోపణ ఏంటంటే, ఎంత వరేసుకుంటారో వెయ్యండి, అందరికీ బోనస్ ఇస్తామంటూ ఎన్నికల ముందు అప్పుడు పిసిసి అధ్యక్షుడు revanth reddy చెప్పినటువంటి మాట.
sir.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, కేవలం సన్నవడ్లకు మాత్రమే 500 బోనస్, దాంట్లో కూడా కొన్ని రకాలుంటాయి అధికారులు చెప్తారు. సో రైతులకి ఎంతవరకు ఇది సమంజసం, ఎంతవరకు హ్యాపీ న్యూస్ అనుకుంటున్నారు?
అంటే సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, అంటే రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఉండాలా, అదే కాకుండా జాతీయ స్థాయిలో కాకుండా అంతర్జాతీయ మార్కెట్కు ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. కాబట్టి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అదే కాకుండా రైతు కమిషన్ ఏర్పాటు చేసి రైతులు ఏ పంటలు పండిస్తే గిట్టుబాటు ధర ఉంటుంది, అదే కాకుండా డిమాండ్ ఉంటుంది మార్కెట్లో అని చెప్పేసి ప్రభుత్వం భావించింది. కాబట్టి రైతు కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయానికి రావడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో రైతు కమిషన్ కావచ్చు, ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేసి మారుతున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా పంటలు కావచ్చు, అదేవిధంగా విద్యా వ్యవస్థ మారాలని చెప్పి ప్రభుత్వం భావించింది. కాబట్టి ఈ రెండు కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ప్రభుత్వం ప్రకటించలేదు. ఖచ్చితంగా రైతు కమిషన్, ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేసి రైతులకు నష్టం జరగని పంటలు వేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా రైతులకు గిట్టుబాటు ధర విషయంలో
బట్ ఇక్కడ మీకు అనిపించిందా ఎన్నికల హామీలో 6 గ్యారెంటీల్లో మీరు ప్రచారం చేస్తున్నప్పుడు రైతులకు వడ్లు పండించే రైతులకు 500 ఇస్తామంటూ మీరు ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. బట్ ఈరోజు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామంటూ చెప్పడం జరిగింది. సో రైతుల్ని మోసం చేసినట్టు కాదా ఇది? ప్రతిపక్షాలు మాత్రం అదే ఆరోపిస్తున్నాయి. ఏ వడ్లైనా వేయండి బోనస్ ఇస్తామంటే ఇప్పుడు సన్న వడ్లు వస్తేనే మేము బోనస్ అంటూ మాట మార్చినటువంటి ఇది పరిస్థితి.
ఇప్పుడు
కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇట్లా ఉంటుంది అన్నది మళ్ళొకసారి వాళ్ళు ప్రతిపక్షానికి మీరు ఒక ఆయుధం ఇచ్చినట్టు కదా.
రైతాంగం విషయంలో కావచ్చు, రైతుల విషయంలో ప్రజా శ్రేయస్సు కోరుకునేదే కాంగ్రెస్ ప్రభుత్వం, గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే ఆనాడు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం 2004లో 1,50,000 కోట్ల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్ఆర్జీఎస్ స్కీమ్ రైతులకు అనుసంధానం చేసింది కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్జీఎస్ స్కీమ్ ను 100 రోజుల పని దినాలను 42 రోజులు కుదించింది భారతీయ జనతా పార్టీ. ఫసల్ బీమా, రైతు బీమా యోజన గతంలో కేంద్ర ప్రభుత్వం 50% భరించేది, కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 25% కుదించింది. అదే కాకుండా రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పిన నరేంద్ర మోడీ గారు, 60 సంవత్సరాలు నేను రైతులకు పెన్షన్ ఇస్తానని చెప్పిన నరేంద్ర మోడీ గారు, మినిమం సపోర్ట్ ప్రైస్ 2004 నుంచి 2014 వరకు ప్రతి సంవత్సరం 8 to 9% పెరిగితే నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో 4 to 5% మాత్రమే పెరిగింది. మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం ఢిల్లీలో దీక్షలు చేసి 700 మంది రైతులు చచ్చిపోతే
చరణ్ కౌశిక్ గారు ఒక పాయింట్. చరణ్ కౌశిక్ గారు, పండించిన పంట అమ్మితే వచ్చే రేటుతో పాటు బోనస్ వస్తుందని ప్రతి రైతు ఎదురు చూడడం జరిగింది, రైట్?
చెప్పండి.
అది సన్న వడ్ల దొడ్డొడ్ల అన్నది ఎవరు ఆలోచించలేదు. ఎన్నికల ముందు మీరు కూడా చెప్పలేదు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామంటూ. ఒకవేళ అదే చెప్తే కనుక ఆ రోజు రైతులు సన్న వడ్లు వేసుకునే వాళ్ళు కావచ్చు కొంతమంది. గత ప్రభుత్వంలోనే వరేస్తే ఊరేసినట్టే అంటేనే కేసీఆర్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు రైతులు. బట్ ఈసారి ఆశపడి ఎదురు చూసిన వాళ్లకు, నేను మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నా, ఆశపడి ఎదురు చూసిన వాళ్లకు ఈరోజు బాధపడ్డం కదా, బాధపెట్టడం కదా రైతుల్ని?
ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పోషకాలు ఎట్లుంటాయంటే ప్రభుత్వము మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్ ఆధారంగా బోనస్ ఇస్తానని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మాది ప్రజలు ఏదని కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటది. ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం ఇది. లేదు రైతాంగం అంతా కలిసి రేపు అంటే తెలంగాణ రాష్ట్రంలో సన్న రైతులు సన్న ఓట్లే కాకుండా అంటే రైతుకు సన్న ఓట్లు పండించే అవకాశం లేనప్పుడు ప్రభుత్వం ఆ దిశ కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ప్రభుత్వము మార్కెట్లో దీని డిమాండ్ ఉంది కాబట్టి దీనికైతే 500 రూపాయలు ఇవ్వగలుగుతాం. అదేవిధంగా దొడ్డోళ్ళు ఇస్తే ఇవ్వలేమని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. లేదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దొడ్లోడ్లు పండించే అవకాశం ఉంది, సన్న ఓట్లు పండే అవకాశం లేదని చెప్పేసి రైతుల నుంచి ఒక నిర్ణయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఆ దిశ కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో
I'll come back to మంచి పాయింట్ తీసుకొచ్చారు, తెలంగాణ వ్యాప్తంగా అన్న పాయింట్.
గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్ర